నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మద్దిరాల మండల పరిధిలోని గోరంట్ల గ్రామానికి చెందిన కొమ్ము భిక్షం తుక్కుగూడలో జరిగినటువంటి సోనియా గాంధీ గారి కాంగ్రెస్ పార్టీ విజయభేరి సభకు హాజరై తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో బైక్ ఢీకొనడం జరిగింది. ఆ ప్రమాదంలో తలకు గాయమై హైదరాబాద్ కామినేని హాస్పిటల్లో చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయి విషయాన్ని తెలుసుకున్న టిపిసిసి ఉపాధ్యక్షులు చామల కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాద్ హయత్ నగర్లోని వారి నివాసంలో పరామర్శించి అనంతరం వారి కుటుంబ సభ్యులకు 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వంతో మాట్లాడి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
జెన్కో ట్రాన్స్కో కూడా మొత్తం రీఫర్మేషన్ అవుతుంది. కొత్త జాబులు పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పడ్డప్పుడు నువ్వు నీ అవకాశం తీసుకొని కళ్ళు చూస్తుండు ఏం పడుతున్నాయో చూసి, ఎందుకంటే మేము బిజీ ఉంటాం. నువ్వు పోయి అప్లికేషన్ పెట్టి ఫలానా పడ్డది ఇట్లా ఫలానా అని మన వంశీతోటి నేను చెప్పి నా దగ్గరికి రా. వస్తే నేను సెక్రటేరియట్ తీసుకురా, మినిస్టర్ గారికి పోయి మీ నాయన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పి నీకు సాయం చేయిస్తాం, ఇన్ఫ్లుయెన్స్ ఉద్యోగాలు పెట్టిస్తాం. కానీ ఆ ఉద్యోగం ఏంది, ఎప్పుడు పడుతుంది, ఏంది అనేది మీ బాధ్యత. ఎందుకంటే నేను ఇక్కడికి వస్తా, మాట్లాడతా, ముచ్చట చెప్తా, పోతా, నా పనులలో నేను పడిపోయి పోతా. ఇక నువ్వు మళ్ళా వంశీయో నువ్వు వచ్చి ఇట్లా వీళ్ళు అప్లికేషన్ పెట్టుకుని పలానా మనం ఇంటికి పోయినాం కదన్నా అంటే అప్పుడు నాకు గుర్తుకొచ్చి నేను హెల్ప్ చేస్తాను. అది ఎందుకంటే ఇట్లా మాటలు చెప్పి వెళ్ళిపోయేటోళ్ళు మస్తుకుంటాం మేము కూడా.